మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. దరిద్రానికి తెచ్చిపెట్టే అలవాట్లు గురించి నేను ఇప్పుడు తెలియజేస్తాను. భోజనం వడ్డించిన తర్వాత ఆలస్యంగా రావడం, ఆలస్యంగా భోజనం చెయ్యడం, ఇంకా భోజనం వడ్డించిన తర్వాత ఆలస్యంగా భోజనానికి రావడమే అది చాలా తప్పు. కంచం మనకి ఎదురు చూడకూడదు, కంచానికి మనం ఎదురు చూడాలి. అంటే భోజనానికి మనం ఎదురు చూడు అంటే భోజనం మనకి ఎదురు చూడటం కాదు, మనం భోజనానికి ఎదురు చూడాలి. అంటే ఇప్పుడు పెడతారా, ఎప్పుడు తింటామా అన్నట్టు ఉండాలి. అంతేకాని భోజనం వడ్డించిన తర్వాత ఆ భోజనం మనం ఎప్పుడొచ్చి తింటామా అని ఆ భోజనం మనల్ని ఎదురు చూడకూడదు. అర్థమైంది కదా? అర్థం అవ్వాలనే ఇంత వివరంగా మీకు చెప్తున్నాను అన్నమాట. ఎప్పుడూ కూడా ఆకలి వేసిన వెంటనే అక్కడ కూర్చొని వడ్డించుకొని తినడం మంచిది. భోజనానికి ఒక టైం ఉంటుంది. ఇంట్లో అందరూ ఆ టైంలోనే భోజనం చేస్తారు. అప్పుడు పిలిచిన వెంటనే రావాలి, వచ్చి కూర్చొని భోజనం చెయ్యాలి. లేదా విస్తరాకు వేస్తాము అని అప్పుడు కూర్చున్న తర్వాత విస్తరి వేసి భోజనం వడ్డిస్తారన్నమాట. అలాగా అందుకే చేస్తారు. పూర్వం అలాగే చేసేవారు. అయితే ఆ మనిషి ముందుగానే వడ్డించేసి ఆ మనిషికి పిలవడం అది కూడా తప్పే. కాబట్టి వచ్చిన తర్వాతే వడ్డించి పెట్టండి. అర్థమైందా? ఇది అందరికీ అర్థం అవడానికి అన్ని విధాలుగా నేను తెలియపరిచి చెప్పాను అనమాట. అర్థమైంది కదా? ఒళ్ళో కంచం పెట్టుకొని కూడా తినకూడదు. అర్థమైంది కదా? ఇప్పుడు కూడా చాలామంది ఒళ్ళో కంచం పెట్టుకొని తింటారన్నమాట. అది చాలా దరిద్రం. ఓకేనా? ఇంకా కంచాలు ఎత్తి పెట్టడం అంటే తుప్పు తప్పు వేసి ఎత్తి వేసేయడం, కంచాలు పెద్ద పెద్ద సౌండ్లు రావడం, గిన్నెలు. ఓకేనా? అది కూడా చాలా తప్పే. కంచం శుభ్రంగా తోమి నీట్గా ఆరబెట్టి దాన్ని తెచ్చి మీరు కప్బోర్డ్లో ఉంచుకోవడం మంచిది. ఓకేనా? సౌండ్ అనేది చేయకూడదు. ఇంకొక విషయం, ఇందులోనే ఒక విషయం మీకు చెప్తున్నాను. ఏంటంటే అన్నం తప్పేలా సౌండ్ రాకూడదు. అన్నము అడుగున ఉండిపోతుంది కదా, దాన్ని గట్టిగా ఓర్చడం కూడా మంచిది కాదు. అన్నం అడుగున ఉండిపోనివ్వండి. ఒక ముద్దంత అన్నం ఉండిపోయినా పర్వాలేదు. ఓకేనా? మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. అన్నం తింటున్న వేళ కూడా చేతిని నాకడం చాలా తప్పు. అలా కూడా చేయకూడదు. నాకడం చెయ్య తినేసాక మధ్య మధ్యలో కూడా తింటుంటే చప్పరించుకుంటారు, ఎంగిల్లో అంటుకుంటాయి కదా దాన్ని. అలా చేయడం కూడా చాలా తప్పు. అలా చేయకండి. మంచం మీద కూర్చొని భోజనం కూడా చేయకూడదు. ఓకేనా? అది చాలా తప్పు. మంచం మీద కూర్చొని భోజనం అస్సలు చేయకూడదు. స్నానం చేసి విడిచిన బట్టలు మళ్ళీ అదే బట్టలు కట్టుకోవడం చాలా పా మరి అది చెప్పడానికి అసహ్యం అనిపిస్తుంది. అంత చండాలం అన్నమాట. ఓకేనా? అది మరి చెప్పడానికే లేదు. మీరు వేసుకున్న బట్టలే స్నానం చేసి అదే బట్టలు వేసుకుంటారు కదా, అంటే మీరు ఎవరు చేయ చేయరు, చాలా తక్కువ. తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి అది మరీ చండాలం అనమాట. ఓకేనా? అస్సలు అలాంటి పని చేయకండి. మాసిన బట్టలన్నీ రాత్రిపూట ఉతకడం కూడా చాలా తప్పు. అంతరాత్రి అంటే ఇప్పుడు చాలామంది పనులుకి వెళ్ళి వస్తారు. వాళ్ళకి తొమ్మిది ఏడు ఎనిమిది తొమ్మిది ఇలాగ అవుతుంది. ఆ బట్టలు ఉతికేసి ఎండేస్తారనమాట. ఉదయం అవ్వదు కాబట్టి అలా కూడా చేయకూడదు. వాళ్ళ పరిస్థితిని బట్టి దేవుడు అలాగే జరి జరిపించడం జరుగుతుంది. అంతే, మనం ఏం చేయలేం. ఇకపోతే తెలిసిన మట్టుకు మనకి కోరుండి మనం ఆ పని చేయకూడదు. అది నేను మీకు చెప్తున్నాను అన్నమాట. ఉదయం చక్కగా లేచి ఉతుక్కొని ఎండేసుకోండి. ఓకేనా? రాత్రిపూట ఉతకూడదు. ఇంకా పుణ్యస్త్రీ అయ్యుండి బొట్టు లేకుండా ఉండకూడదు. ఓకేనా? ఒక పుణ్యస్త్రీ అయ్యుండి బొట్టు లేకుండా ఉండకూడదు. అది కూడా చాలా తప్పు. ఓకే? ఇప్పుడు హిందువులుగా పుట్టి మనం బొట్టు పెట్టుకోవడం సాంప్రదాయం కాబట్టి మీరు ముఖాన బొట్టు పెట్టుకొని నిండుగా కనిపించడం చాలా మంచిది. ఇంటికి మహాలక్ష్మిలాగా ఉంటే స్త్రీ, పెళ్ళైన స్త్రీ జరుగుతుంది అన్నమాట. ఇల్లు జరుగుతుంది, తన సంపద అన్ని సమకూర్చి పడతాయి. ఓకేనా? అదే పనిగా కాళ్ళు ఊపడం, ఊపుతూ కూర్చోవడం కూడా చాలా తప్పు. ఊపకూడదు, కాళ్ళు ఊపకూడదు అనమాట. ఎవరైనా కాలు దాటి మన కాలు చాపి కూర్చో, మనం కాదండి, అంటే నేను అలా చెప్తున్నాను, ఎవరైనా కాలు చాపి ఉంటారు కదా, వాళ్ళ కాళ్ళ మీద నుంచి దాటి వెళ్ళకూడదు. ఓకేనా? అది తప్పే. అదొకటి. మాట మాటికి అబద్ధాలు చెప్పడం మంచిది కాదు. మాట మాటికి అబద్ధాలు ఆడకూడదు. ఏదైనా న్యాయబంధం అయితే అది చెప్పడంలో తప్పులేదు. అంటే మంచి కోరి మంచి చేయడానికి అబద్ధం ఏదైనా ఉంటే చెప్పచ్చు, కానీ మోసానికి అబద్ధం ఇప్పుడు ఆడకూడదు. ఓకేనా? మీకు అర్థం అవ్వాలని చెప్పాను. నాలుక తడి చేసి పొట్టు పెట్టుకోవడం కూడా చాలా తప్పు. నాలుక తడి చేసి పొట్టు పెట్టుకోకూడదు. ఓకేనా? అది చాలా తప్పు, మంచిది కాదు, అలా చేయకండి. ఇంకా ఏమైంది, ఇంతే కదా చెప్పాలనుకున్నాను. గుర్తు ఇంకా ఏమైనా ఉంటే చెప్తానండి మరొక వీడియోలో. ఇదే అనుకుంటాను. సరే, ఇంకేమైనా ఉంటే చెప్తాను. ఏం చెప్పాలి? దసరా దగ్గరికి వస్తుంది, లక్షవారం దసరా పడుతుంది. అంటే అక్టోబర్ రెండు లక్షవారం. అందరికీ అందరూ హ్యాపీగా దసరా చేసుకోండి. ఓకేనా? ఇవన్నీ చెప్పాను. ఇల్లు శుభ్రంగా ఉంచుకొని నీట్గా ఉంచుకోండి. ఇప్పుడు కూడా చక్కగా నీట్గా తల తల మెరుస్తున్నట్టు మనకంటికే మనకి నీట్గా కనిపిస్తుంది ఇల్లు అనుకునేలాగా మీరు ఉంచాలి ఇల్లు. ఓకేనా? అలాగుంటేనే ఇల్లు లక్ష్మీ కళగా అంటారు, లక్ష్మీ కళ అంటారు ఇల్లు. అలాగుంటేనే లక్ష్మీదేవి ఉంటుంది ఇంట్లో. ఇంతేనా? ఓకే అయితే మరిన్ని మంచి విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం.